ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ప్రియ మిత్రులారా, కృష్ణ పరమాత్మ ధర్మరాజు గారు తలపెట్టినటువంటి వాసుదేవ రాజసూయ యాగానికి బయలుదేరాడు. ఆయన పక్కన ఈ పురకాంతలు, భార్యలు, బిడ్డలు, మిత్రులు అందరూ కూడా వచ్చి సాగనంపుతూ ఉంటే ఆయన అనేక దేశాలన్నీ కూడా దాటుకుంటూ, ఏది ఇందుమతి నదిని, దుష్టద్వతి సరస్వతి నదులు, పాంచాల మధ్య దేశాలన్నీ కూడా దాటుకుంటూ చివరికి ఇంద్రప్రస్థ నగరానికి చేరుకున్నాడు. అక్కడ దగ్గరలో ఉండేటటువంటి ఒక చిన్న ఉపవనంలో విడిది చేశాడు. శ్రీకృష్ణ పరమాత్మ వచ్చాడు అన్న విషయం తెలుసుకొని ధర్మరాజు గారు అంతోలేని సంతోషంతో సోదరులు, బంధువులు, గురుజనులు, మంత్రులు, పురోహితులు, సేవకులు, చతురంగ బలాలన్నీ కూడా వెంట నడుస్తూ ఉంటే ఆయన బయలుదేరుతూ కృష్ణ పరమాత్మ దగ్గర బయలుదేరాడు. ఆయన రిసీవ్ చేసుకుందామని చెప్పి శంఖాలు ధ్వనిస్తూ ఉంటే, గాయకుల యొక్క పొగడ్తలు వీణులు విందు చేస్తూ ఉంటే ధర్మరాజు గారు ఎంతో భక్తితోటి అనురక్తితోటి కృష్ణ పరమాత్మకి స్వాగతం చెప్దామని వచ్చాడు. అలా వచ్చినటువంటి ధర్మరాజుని కృష్ణ పరమాత్మ దగ్గరగా స్వీకరించి గట్టిగా కౌగిలించుకున్నాడు. పులకిత శరీరుడైనాడు. ఆనంద బాష్పాలు చెక్కిళ్లను తడుస్తూ ఉంటే ఆ సంతోష పారవశ్యంతో ప్రపంచాన్నే మర్చిపోయాడు. భీముడు, అర్జునుడు వనమాలిని ఆలింగనం చేసుకొని ఎంతగానో ఆనందించారు. నకుల సహదేవుడు నళిననాభుడికి నమస్కారం చేశారు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు బ్రాహ్మణులకు, పెద్దలకు వందనాలు చేసి వారు చేసినటువంటి యొక్క మర్యాదలకి, పూజలకి ఎంతగానో సంతోషించాడు. కేకయ్య సృంజయాది రాజులను మన్నించాడు. వంది మాగధులకు అనేక బహుమానాలు ఇచ్చాడు. ఆ తర్వాత చతురంగ బల సమేతుడై మణితోరణాలతో అలంకృతమైనటువంటి అత్యంత వైభవోపేతమైనటువంటి ఇంద్రప్రస్థ పట్టణంలోకి ప్రవేశించాడు కృష్ణుడు. ఆ సమయంలో అక్కడ ఉండే స్త్రీలంతా కూడా పురుషోత్తముని దర్శిద్దాము, చాలా కాలంగా వచ్చాడు అని చెప్పి ఆ మేడల మీద ఎక్కి మేడల మీద నుంచి గుమి ఉండి ఆయన మీద పూలమాలలు జల్లుతూ ఉన్నారు. అట్లాగే ఎంతో విశేషంగా ఆడవాళ్ళంతా కూడా ఆయన దర్శించి నమస్కారాలు చేశారు యథాయోగ్యంగా. ఈ రకంగా ఈ పౌరకాంతలంతా కూడా గబగబా నడుస్తూ ముందు ముందుకు వచ్చి కృష్ణుడిని చూద్దామని వచ్చారు. అయితే ఆ దర్శించాలనే కుతూహలంతో ఒకరినొకరు పిలుచుకుంటూ పెద్దవాళ్ళు వద్దంటున్నప్పటికీ కూడా వినకుండా ఎత్తైన మేడల మీదకి ఎక్కారట. ఆ ముకుందుని సందర్శించి తమలో ఆయన చూచి వాళ్ళు అనుకుంటున్నారు, విశ్వగర్భండునా వెలయే విశ్వగర్భండునా వెలయు వేల్పిల యశోదానందలకు ప్రియసూనుడయ్యే, బ్రహ్మాదిసురులకు భావింపగారాని బ్రహ్మంబు గోపాల బాలుడయ్యే, వేదశాస్త్రంబులు వెదకి కానగలేని గట్టి వ్రేతల రోల గట్టుబడియే, దివుజులకు అమృతంబు దవిలి ఇచ్చిన భక్త సులభండు నవనీత చూరుడయ్యే, ఎనయ కమలాపతికి చిత్తమేని వేల్పు గొల్ల ఇల్లాండయుల్లముల్ పల్లవింప చేసనని కామినులు సౌధ శిఖరములను కూడి తమలోన ముచ్చటలాడి రధిప. ప్రపంచాన్నే కడుపులో ఉంచుకున్నటువంటి ఈ మహానుభావుడు, ఈ దేవుడు యశోదానందులకి ఈ ముద్దుల కొడుకైనాడే. బ్రహ్మాది దేవతలకు కూడా ఊహించడానికి కూడా ఊహాతీతమైన ప్రతిభావిరాజి అయినటువంటి గోపాలకృష్ణుడు ఈవేళ పరబ్రహ్మ స్వరూపం దాల్చినటువంటి గోపాల బాలుడైనాడే. వేదశాస్త్రాలు వెతకినా కనబడినటువంటి ఘనుడు ఈ వ్రేపలలో రొడికి కట్టుబడ్డాడు కదా. దేవతలకు అమృతం పంచి ఇచ్చిన భక్త సులభుడైనటువంటి ఇతడు దొంగ అయిపోయినాడే. లక్ష్మీదేవికి సైతం మనసు ఇవ్వనటువంటి దేవర గొల్ల పడతల యొక్క హృదయాలని కొల్లగొన్నాడే అంటూ ఆ మేడ మీద చేరినటువంటి గుంపులు గుంపులుగా చేరినటువంటి పౌరకాంతలంతా కూడా పరస్పరం ముచ్చటించుకుంటూ ఉన్నారట. ఇంకా ఆ గోపాల బాలకులతోటి కలిసి గొల్లపల్లెలు ఆడుకున్నటువంటి వాడు చల్లలమ్ముకోవడానికి వెళ్ళే పల్లవ పాణులతో సరసాలాడాడు. ముద్దు పెట్టుకోవాలని కౌగిట్లో చేర్చిన ముద్దు గుమ్ముల రొమ్ములు స్పృశించాడు. ప్రేమతో దగ్గరకు రమ్మని పిలిచినటువంటి వధూమణుల అధరామృతపానం చేశాడు. సమాధి నిష్టలో మునిగి అష్టాంగ యోగంలో ఉన్న యోగీశ్వరులకు కూడా కనపడనటువంటి ఈ వేలుపు గొల్ల కన్నెల పాలిటి కల్పవల్లి అయినాడు అంటూ కృష్ణుణ్ణి రకరకాలుగా వాళ్ళంతా కూడా స్తుతించారట. ఎవరమ నిన్ను ఏ కన్యలు గోరరు కొరదేవును రమా కాంతాలలామంబు రాజన్యానేక సింహ నావలననే జన్మించినే మోహములు అంటుంది రుక్మిణి. అట్లా కృష్ణ పరమాత్మ ముగ్ధమోహనము సుందరుడైనటువంటి కృష్ణ పరమాత్మ కంటికి కనబడ్డప్పుడు ఈ కళ్ళు ఎంత ఎంత నేత్రోత్సవంగా ఉంటాయి. ఆ రకంగా పొగుడుతూ ఆ పురకాంతలంతా కూడా మేడల మీద నిలబడి కృష్ణుడి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని మనసులో నిలుపుకుంటూ ఆనందంతో ఆయన పైన మందార పుష్పాలు లాజలు చల్లారట. ఆ తర్వాత బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు మంగళ పదార్థాలు కానుకలు ఇస్తూ ఉంటే సౌభాగ్యవతులు అంటే ముత్తైదువులు బంగారు పళ్ళాల్లో కర్పూర హారతులు ఎత్తుతూ ఉంటే కృష్ణ పరమాత్మ అంతఃపురం ప్రవేశించాడు. కుంతీదేవి కృష్ణుణ్ణి చూసి మంచం దిగింది. పాన్పు దిగి కౌగిలించుకోబోతే కృష్ణుడు ఆమెకు నమస్కారం చేశాడు. ద్రౌపది కూడా కృష్ణుడికి నమస్కారం చేసి కుంతీదేవి ఆజ్ఞ ప్రకారం కృష్ణుడి భార్యలైనటువంటి రుక్మిణి మొదలైనటువంటి వాళ్ళందరికీ కూడా గంధాక్షతలు, పువ్వులు, తాంబూలాలు, పట్టు చీరలు, మణిభూషణాలు ఇచ్చి పూజించింది. ధర్మరాజు కృష్ణుడి యొక్క అంతఃపుర కాంతలకి, ఆయన పరివారానికి వారి వారి యోగ్యతలను బట్టి అనుకూలమైన స్థలాల్లో అకామిడేషన్ అంటే ఏమంటాం దాన్ని, విడిది ఏర్పాటు చేయించి సకల సౌకర్యాలను కూడా సమకూర్చాడు. రాజా, కృష్ణుడు కూడా ధర్మరాజు చేసినటువంటి సత్కారాలకి మురిసిపోయినాడట. అర్జునుడితో కలిసి సరస వినోద విహార కార్యక్రమాల్లో కొన్ని నెలల పాటు కాలం గడిపాడట అక్కడ అని వ్యాస మహర్షి పోతన గారి ద్వారా మనం విన్నవిస్తూ ఉన్నాడు. ఇప్పుడు తర్వాత విషయం చూద్దాం. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపార తాపసమందార నాకు దయసేయగదే. 6 నిమిషాలు.